హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన anandalahariలో మధునాపంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు రాసిన పెళ్లి దొంగ కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? అయ్యా సోమేశ్వరరావు గారు, ఇరవై ఇత్తడి గ్లాసులు లెక్కకు తక్కువయ్యాయి. అన్ని చోట్ల వెతికాం. ఆ రోజు లెక్క కట్టి అప్పచెప్పాం మీకు. వీటి ఖరీదు మీరు భరించవలసిందే. మీరిచ్చిన అడ్వాన్స్లో వీటి ఖరీదు తగ్గించుకుంటాం అంటూ కన్యకా పరమేశ్వరి సత్రం గుమాస్తా చెప్పిన మాటలకు తల తిరిగిపోయినట్లయింది సోమేశ్వరరావుకి. ఈ మాటలు ఎవరైనా వింటే పరువు కూడా పోతుంది అనుకుని ఆ ఇత్తడి గ్లాసులు ఎవరు పట్టుకెళ్లారబ్బా? పనివాళ్లు తీసుకెళ్లే ఆస్కారం లేదు. బయట పనివాళ్లు ఎవరూ రాలేదు. మన బంధువులలో అలాంటి వాళ్ళెవరూ లేరు. ఇంకా మగపెళ్లివారు. ఆ మాట పైకి అనడానికి వీల్లేదు. మమ్మల్ని అనుమానించావని దెబ్బలాడతారు. అవును, ఆ ఇత్తడి గ్లాసులు దుక్కల్లా ఉన్నాయి. పెళ్లివారి విడిదిలోకి కాఫీ కోసమని మంచినీళ్ల కోసమని పంపించిన గ్లాసులు బాగా గుర్తున్నాయి. ఏమిటో ఈ సమస్య? ఏమీ ఎవర్ని అడగటానికి వీల్లేదు, పైకి మాట్లాడుకోవడానికి వీల్లేదు. అయినా కాని పొరపాటున తీసుకుని వెళ్ళిపోయారు అంటే అవి చాలా బరువు కూడా ఉన్నాయి. ఇది కావాలని పట్టుకెళ్లిపోయారు. మగపెళ్లివారిలో ఇద్దరు ఆడవాళ్లు ఆ సత్రమంతా ఎప్పుడూ తిరుగుతూనే ఉండేవారు. ఎక్కడా స్థిమితంగా ఒక గంట కూడా కూర్చున్న పాపాన పోలేదు. ఎప్పుడూ వాళ్లను వెతుక్కోవడమే. మరి వాళ్ళు ఎవరో ఏమిటో అలా అని ఎలా అనుమానిస్తాం? సరేలే, పెళ్లిలో ఇలాంటి నష్టాలు మామూలే అని కన్యాదాత సోమేశ్వరరావు డబ్బులు కట్టేసి బయటపడ్డాడు. అయినా ఆడపిల్ల పెళ్లి చేసిన తర్వాత కన్యాదాతకు ఇటువంటి నష్టాలు మరీ భారం. ఏం చేస్తాడు పాపం? అలా బాధపడుతూ పెళ్లి అనుభవాల్ని నెమరు వేసుకుంటూ ఓ పక్క బాధ్యత తీరిందని ఆనందంగాను, మరోపక్క ఇన్నాళ్లు పెంచి పెద్ద చేసిన కూతురు అత్తవారింటికి వెళ్లిపోయిందని బాధతోనూ నిద్రపట్టలేదు సోమేశ్వరరావుకి. సోమేశ్వరరావు ప్రభుత్వ కార్యాలయంలో ఒక చిరు ఉద్యోగి, నలుగురు ఆడపిల్లల తండ్రి. పిల్లలందరికీ పెద్ద చదువులు చదివించకపోయినా నౌకరీలో ఉన్నప్పుడే బాధ్యతలు తీర్చుకోవాలని గబగబా సంబంధాలు చూసి అందరికీ పెళ్లిళ్లు చేశాడు. ఇదిగో ఇప్పుడు జరిగిన పెళ్లి ఆఖరమ్మాయిది. పేరు రత్నం, గుణం కూడా రత్నమే. పెళ్లికొడుకు చాలా పెద్ద కుటుంబంలో నుంచి వచ్చినవాడని, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడని, మంచి గుణవంతుడని చెప్తే ఈ కాలం పిల్లలా కాకుండా పెళ్లికి ఒప్పుకుంది రత్నం. పెళ్లికొడుకు ఎర్రగా బుర్రగా బానే ఉన్నాడు అనుకుంది. మగపెళ్లివారు ఆస్తిపరులు కాకపోయినా గౌరవ మర్యాదలు కల కుటుంబమని, మర్యాద కోసం ఎక్కువ తాపత్రయపడతారని తెలుసుకుని తాహతుకు మించి డబ్బు ఖర్చు పెట్టి ఆ ఊర్లో ఉన్న మంచి సత్రం బిడితి కింద ఏర్పాటు చేసి అక్కడ మర్యాదలకు లోటు లేకుండా చూసి పెళ్లి జరిపించాడు సోమేశ్వరరావు. ఊరి వాళ్లందరిది ఒక ఎత్తు, ఉలిపిరి కట్టది ఒక ఎత్తు అనే సామెతలాగా ఆ వచ్చిన పెళ్లివాళ్లలో ఇద్దరు ఆడవాళ్లు బహుశా పెళ్లివారికి దూరబంధువులనుకుంటా ఎప్పుడూ గదిలో కూర్చోకుండా ఆ సత్రమంతా తిరుగుతూనే ఉన్నారు. ఏమిటో వాళ్లు విచిత్రంగా అనిపించారు.
మళ్లీ ఒక్కొక్కళ్ళు నలుగురు పిల్లలతో సహా మరీ వచ్చారు. అలా అన్ని తంతులు ముగిసిన తర్వాత పెళ్లివారి బస్సు ఎక్కి తరలి వెళ్లిపోతూ, రేపు జరిగే సత్యనారాయణ వ్రతానికి తప్పకుండా మీరు మీ బంధువులు రండి అని మాటిమాటికి చెప్పి బస్సు ఎక్కేశారు మగపెళ్లివారు. అలా మగపెళ్లివారి ఆహ్వానం మేరకు మర్నాడు భార్యను తీసుకుని మగపెళ్లివారింటికెళ్లిన సోమేశ్వరరావును సాదరంగా ఆహ్వానించారు. అక్కడ కూడా ఇదే తంతు. ఆ ఇద్దరు ఆడవాళ్లు హడావుడిగా తిరుగుతూ కనిపించారు. సత్యనారాయణ స్వామి వ్రతం ముగిసింది. ఊరి సంతర్పణ కూడా ముగిసింది. అయితే ఆ ఇత్తడి గ్లాసుల మాట మటుకు భార్యకు కూడా చెప్పలేదు సోమేశ్వరరావు. అయితే సోమేశ్వరరావు ఆ ఇద్దరు ఆడవాళ్లని ఉండబట్టలేక, మీది ఏ ఊరండి అని పలకరించాడు. మాది రాజమండ్రి అని హడావుడిగా సమాధానమిచ్చారు. ఇంతలో పెళ్లికొడుకు తల్లి, ఎవరో ఆవకాయ కుండ బద్దలు కొట్టేశారు, ఆవకాయ వంటిల్లంతా కారిపోయింది, కుండ నిండా ఉండాలి ఊరగాయ, ఏమైందో ఏమిటో అని గట్టిగా మాట్లాడుతున్న మాటలు వినిపించాయి సోమేశ్వరరావుకి. ఎవరింటి ఎవరిని మొహమొహాలు చూసుకుంటున్నారు పెళ్లివారు. పెళ్లికి వచ్చిన వారందరూ ఒక్కొక్కళ్లే ప్రయాణాలు మొదలుపెట్టారు. ఆ ఊరికి బస్సు సౌకర్యం లేదు. ఎడ్లబండి మీద రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి వెళ్తే కాని బస్సు ఎక్కలేరు. వీధిట్లో రెండు ఎడ్లబండ్లు ఆగి ఉన్నాయి. బంధువుల మర్యాదలో భాగంగా ఒక్కొక్కరి సామాన్లు బండెక్కిస్తున్నారు పనివాళ్లు. అలా రెండు పెట్టెలు మాత్రం బరువుకి బండి మీద పెట్టలేక మధ్యలోనే క్రిందకు జారవిడిచారు. ఇంకేముంది, తాళం ఊడి సామాన్లన్నీ బయటపడ్డాయి. తళతళా మెరిసిపోతున్న ఇత్తడి గ్లాసులు తలో మూలకి పరుగులు తీశాయి. క్యారేజీలో ఉన్న ఎర్రటి ఆవకాయ నేలమీద పడి సిగ్గుపడింది. అంతేకాదు, మిఠాయి ఉండలు నేలమీద బంతుల్లా దొర్లిపోయాయి. ఈ పెట్టెలు ఎవరివండి అంటూ అరుస్తున్నారు పనివాళ్లు. తేలుకుట్టిన దొంగల్లా ఆ ఇద్దరు ఆడవాళ్లు తలదించుకుని నడుచుకుంటూ వచ్చారు. ఇంతలో పెళ్లికొడుకు తండ్రి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి, బట్టల పెట్లో ఇన్ని గ్లాసులున్నాయేంటి అంటూ ఆ గ్లాసులన్నీ ఒకదాంట్లో ఒకటి పెడుతూ ఒక్కసారి ఆ గ్లాసుల మీద ఉన్న కన్యకా పరమేశ్వరిదేవి సత్రం అనే పేరు చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, పెళ్లి జరిగిన సత్రం కదా, అంటే వీళ్లు ఈ పనులు మానలేదన్నమాట అనుకుని ఏమీ మాట్లాడకుండా ఆ గ్లాసులన్నీ ఒక సంచిలో పెట్టి లోపలికి తీసుకెళ్లిపోయాడు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న సోమేశ్వరరావు గబుక్కునటువైపు చూడటం మానేసి బాగుండదని అక్కడే ఉన్న పేపర్లోకి తలదూర్చాడు. గత అనుభవం కొద్దీ ఆవకాయ కూడా వీళ్ళిద్దరే తీసి ఉంటారని ముందుగానే ఊహించి చెప్పిన భార్య మాటలు కొట్టి పడేసిన సంఘటన గుర్తొచ్చింది పెళ్లికొడుకు తండ్రికి. ఎప్పుడైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఇప్పుడు ఆవకాయ మిఠాయి ఉండలు ఎవరికీ పనికిరాకుండా అయిపోయాయి. అయిన వాళ్ళయిండి ఇలాంటి పనులు చేయడమేంటి? అసలు పెళ్లి అనేది చాలా మందికి మంచి సమయం ఇలాంటి దొంగతనాలు చేయడానికి అనుకుని వాళ్ళు చేసిన పనికి సిగ్గుపడ్డాడు పెళ్లికొడుకు తండ్రి. అయినా ఆడపిల్లవాళ్లు ఎంత మంచివాళ్లు, మాట వరుసకైనా గ్లాసులు పోయాయని చెప్పలేదు. పాపం డబ్బులు కట్టుకునే ఉంటారు.
పరాయి చోటుకు వెళ్ళినప్పుడు మాటల ద్వారా గాని చేతల ద్వారా గాని ఎవరినీ కష్టపెట్టకూడదు. మన గౌరవం మనం నిలబెట్టుకోవాలి. ఇక జీవితంలో ఏ పెళ్లిళ్లకి వీళ్ళని పిలవకూడదు అనుకున్నాడు పెళ్లి కొడుకు తండ్రి. మర్నాడు ఉదయం ఊరికి బయలుదేరుతున్న పెళ్లి కూతురు తండ్రిని పిలిచి, మా వాళ్లు చూసుకోలేదు, మా సామాన్లతో పాటు ఈ గ్లాసులు కూడా వచ్చేశాయి, ఏమీ అనుకోకండి అంటూ ఆ గ్లాసుల సంచి అందించాడు పెళ్లికొడుకు తండ్రి. ఏం పర్వాలేదులేండి, ఎవరికైనా జరుగుతుంది పొరపాటు అన్నాడు పెళ్లికూతురు తండ్రి. ఆ తరం వాళ్లు కాబట్టి అలా గౌరవంగా ఆ సమస్యను పరిష్కరించారు ఇరు కుటుంబాల వారు. కాని ఈ రోజుల్లో అయితే కయ్యానికి కాలు దువ్వుతారు వెంటనే. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తే కథ రాసినటువంటి రచయితకు, కథ చదివిన నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం anandalahari పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల anandalahari పాడ్కాస్ట్లో.